చాలా మూవీస్ విషయంలో హిస్టరీ తీసుకున్నప్పుడు వాళ్ళకి నచ్చిన వాటినే తీసుకునే అవకాశాలు చాలా ఉంటాయి. చాలా మూవీస్ అట్లా చూసాం. సో మీరు ఈ హిస్టరీని టచ్ చేశారు కాబట్టి యాస్టీస్ తీసుకున్నారా, లేదు మీకు ఏవి కావాలో అవి చూపించాలనుకున్నారా?
నాకు ఏమి కావాలో రెండు పాయింట్లకు రెండు ఆన్సర్స్ ఉన్నాయి. ఒకటి, హిస్టరీని యాజ్ it ఈజ్గా హిస్టరీనే తీసుకున్నాను, ఏది మార్చలేదు. అయితే హిస్టరీలో చాలా ఉన్నాయిగా, నాకు ఏది కావాలనుకున్నాను, ఇక్కడ ప్రజలు చేసిన విముక్తి పోరాటం, మనుగడ కోసం చేసిన పోరాటం, స్వాతంత్ర్య పోరాటం, దాన్నే ఇతివృత్తంగా తీసుకుని చేశాను. యాజ్ it is history, ఎక్కడ ఏమీ ఎక్స్ట్రా క్రియేట్ చేయలేదు. ఎన్నో 2% 5% చేసింది మంచి కోసం చేసి, అది కూడా 5%. అది మీకు సినిమా చూసి అర్థమవుతుంది, ఓకే ఇది చేయాల్సిందని మీరే అంటారు.
అయితే రెండు మతాలకు సంబంధించి కన్ఫామ్గా మనం సినిమాలో చూపిస్తాం. సో సినిమా రిలీజ్ అయిన తర్వాత ఏమైనా కాంట్రవర్సీస్ వచ్చే అవకాశం ఉందంటారా?
నేను ఇంతకుముందు మాట్లాడుతూ చెప్పా, రెండు మతాల దృష్టితో చూడకూడదు. ఒక అధికారం, రెండు అమాయకత్వం. అమాయకత్వానికి అధికారం కోసం, అధికారానికి మధ్య జరిగిన పోరాటం, అస్తిత్వానికి మూర్ఖత్వానికి మధ్య జరిగిన పోరాటం ఇది. అందుకనే మతం దృష్టితో చూసిన వాళ్ళు ఆ మత్తులోనే ఉంటారు. దయచేసి మతం దృష్టితో ఆ కుళ్ళుతో చూడొద్దు, చరిత్ర దృష్టితో చూడండి, దీన్ని ఒక ఇతిహాసంగా చూడండి, మా ప్రజల పోరాటంగా చూడండి, అంతే.
అనసూయ గారు, సో ఇందాక మీరు మాట్లాడుతూ రజాకార్ బిఫోర్ ఆఫ్టర్ అన్నట్లుగా మీ లైఫ్లో ఉంటుంది అన్నారు. సో చాలాసార్లు స్ట్రాంగ్గా అంటే ఇంతకు ముందు ఉన్న దానికంటే కూడా నేను స్ట్రాంగ్ అయ్యాను అన్నారు.
నా లైఫ్లో అన్నానా? సారీ, నేను మన అనబోయాను, నా వస్తే సారీ, మన అందరి లైఫ్లో
ఓకే ఓకే, అదే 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 అంటే మీరు పర్సనల్గా అంటే లేడీస్ విషయానికి వస్తే కనుక ఈ మూవీలో మీరు చూపించిన రోల్ ప్రకారం చూస్తే కనుక చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. సో ఈ రోల్ తర్వాత కావచ్చు, హిస్టరీ తెలుసుకున్న తర్వాత కావచ్చు, అనసూయ ఎట్లా మారింది?
అదే చెప్తున్నాను. నాకు బిఫోర్ అండ్ ఆఫ్టర్ డెఫినెట్గా. ఎందుకంటే ఇప్పుడు <clears throat> for example doctors దగ్గరికి వెళ్ళాము, ఎప్పుడు మీ హిస్టరీ అడుగుతారు, your health history file తీసుకురండి, because ఆ కాన్ఫిడెన్స్ వేరే ఉంటుంది. Because you know where it started, you know where to go, అంతే. నేను అదే చెప్తున్నాను, that when you know where it started, me confidence, మీరు ఎటు వెళ్ళాలి, మీ దారి అవన్నీ కరెక్ట్గా క్లియర్గా కనిపిస్తాయి, ఫాగిష్నెస్ ఉండదు. So for me that gave me a lot of strength, because నాకు తెలుసు నా హిస్టరీ గురించి. ఇప్పుడు ఇంకా చాలా హిస్టరీ అనేది సముద్రం అండి, చాలా తెలుసుకోవాలి ఇంకా. సో ఇలాగే గూడూరు నారాయణ రెడ్డి గారు, సత్యనారాయణ గారు సినిమాలు ఇలాగే తీస్తూ ఉంటే బాగుంటుంది. అందులో నన్ను కూడా ఉంటే నేను చాలా ఆనందిస్తాను, because నా జన్మ ధన్యమవుతుంది. మనందరికీ ఒక పర్పస్ అనేది ఉంటుంది, when why we are అనేది. సో నేను నెమ్మది నెమ్మదిగా తెలుసుకుంటున్నాను. ఎక్ జరియా అంటారు కదా, ఒక ఏమంటారు, సారీ, జరియా, మార్గం ఒక, yeah, one medium.
Sorry.
Yeah, we all are, we have to pass our paths one day or the other, and if we all are towards one destination, it will be very peaceful and very meaningful. So నాకు డెఫినెట్గా రజాకార్ గురించి తెలుసుకున్నప్పుడు, నాకు ఇప్పుడు నేను చెప్తున్నా, నేను ఓపెన్గా చెప్తున్నాను, నేను ఒక పాటలో ఉన్నాను, పాట తర్వాత ఒక సీన్లో నేను చెప్పొచ్చా? ఆ సీన్ ఏదో వద్దా? ఓకే. సో అంటే ఏ ఏ మన హిస్టరీలో దేని గురించి అనేది కూడా థియేటర్లోనే చూద్దామా? బైరన్పల్లి ఇన్సిడెంట్, అందులో నేను చాలా, అంటే తెలంగాణలో దాని ఉన్నవాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీస్ బిలాంగ్ అయిన వాళ్ళకి డెఫినెట్గా ఆ ఇన్సిడెంట్ ఒళ్ళు గగ్గురు పుడుస్తుంది. Everybody feels very personal. So ఆ ఇన్సిడెంట్ అంతవరకే ఉన్నాను నేను. It's an episode. రజాకార్ల అకృత్యాలు అన్నీ చూపించారు, మనకు తెలియాలి. I feel very sad అండి. నేను ఫస్ట్ నా పాట రిలీజ్ అప్పుడు కూడా చెప్పాను, ఎవరెవరి గురించో చదువుతున్నావు, నా మెమరీ వేస్ట్ అయిపోయింది చిన్నప్పటి నుంచి చదివి. I mean, we all have certain chip, ఇంతే ఉంటుంది కదా దాని మెమరీలో. Why did I read about all of them and why not now? నాకు అర్థం కావట్లేదు, బుక్స్లో ఎందుకు లేవండి ఇవన్నీ? ఇప్పుడు చదువుకోవాలి మన హిస్టరీ గురించి ఎందుకు లేదు? నాకు చాలా పేర్లు కొత్తగా సార్ నాకు నరేట్ చేస్తుంటే అవునా, ఓహో, ఆహా, I'm like, I feel ఏంటి నా I will turn 39 this May 15th. ఇన్ని ఏళ్ళు వేస్ట్ అయిపోయాయి నావి. If I had this knowledge before, my purpose would be different. So I think మీరే చూసుంటారు చేంజ్ నాలో.